రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి ఏడవ తారీఖు పదకొండవ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనమాట. ఈరోజు వచ్చేపాటికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ శనివారం మార్కెట్ ఈరోజు నాలుగు వేల ఎనిమిది వందల బస్తాలు అయితే రావడం జరిగింది. కొత్తవి ఒక యాభై బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. స్కిప్ చేయకోకుండా చూడండి, కొత్త వాటి రేట్స్ కూడా చెప్తాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు కేడిఎల్ మీడియం మనకు తమ్నేల్లో చూస్తేనే తెలిసిపోతుంది, ఇరవై ఏడు వేల ఒక వంద రేట్ పోవడం జరిగిందనమాట. అవి వచ్చేసి కొత్త రకమే, చాలా మటుకు పది పన్నెండు లాట్లు ఒక పదమూడు అంటే పదమూడు బస్తాలు పద్నాలుగు బస్తాలు రావడం జరిగింది. ఎక్కడ చూసుకున్నా కేడిఎల్ మీడియం ఎక్కువగా రేట్ పోవడం జరుగుతుంది. ఎందుకంటే పాత సరుకులు చాలా మటుకు డ్యామేజింగ్ ఎక్కువైనాయి ప్రస్తుత పరిస్థితుల్లోన. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి ఒక రేట్స్గా పోవడం జరిగింది. ఈరోజు డబ్బీ హైయెస్ట్ వచ్చేసి కొత్తవైతే రాలేదు, ఇరవై రెండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చేపాటికి ఇరవై రెండు వేలు ఏసీ స్టాక్స్, ఇరవై ఒక్క వెయ్యి ఒకటైతే పోయింది. అది పంతొమ్మిదిన్నర వేలు వేసినారు, పదహైదు వందలు ఎక్కువ వేయించి ఇరవై ఒక్క వెయ్యి గ్యారెంటీ చేయమని రైతు అయితే చెప్తున్నాడు. అది ఇరవై ఒక్క వెయ్యి టెండర్ అయితే వేయడం జరిగిందనమాట. ఇప్పుడైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేసి రెండున్నర గంటలకైతే మనకు టెండర్ రావడం జరిగింది. వీటిలో వచ్చేసి two zero four three highest వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ వన్ జీరో టూ అనే రకం అయితే ఈరోజు పదమూడు వేల ఐదు వందలు, six two six three elite four double six అయితే ఏవి రాలేవు. ఇవి అయితే ఈరోజు మార్కెట్కి వచ్చినా కూడా మీడియాలో అయితే రావడం జరిగింది. అవి తొమ్మిది తొమ్మిదిన్నర వేలు అయితే పోవడం జరిగింది. ఇక double five three one highest rate వచ్చేసి ఈరోజు పదకొండున్నర వేలు. సూపర్ టెన్ అయితే రావడం జరిగింది, అది వచ్చేసి పన్నెండు వేల రెండు వందలు. సో గుంటూరు రకం చూసుకున్నట్లయితే పదమూడు వేల వంద. తేజ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండున్నర వేలు, కాస్త క్వాలిటీ తక్కువ ఉన్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక మీడియాలు మాట్లాడుకుందామండి. మీడియాలు వచ్చేపాటికి
ఏడు వన్ అవర్ నుంచి చేసేకి వచ్చిన
మీడియాలు వచ్చేపాటికి మనకి ఈరోజు వచ్చేపాటికి డబ్బీ డబ్బీ చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు.
పోతానంటే ఎనిమిది తీసుకొని పదివేల వరకు
పద్దెనిమిది వేలు అయితే ఒక లాట్ వెళ్ళడం జరిగింది.
అందుకే ఆయన చెయ్యి మధ్యాహ్నం రెండు గంటలకు
ఇక కడ్డీ చూసుకున్నట్లయితే కడ్డీ ఈరోజు వచ్చేపాటికి ఆరు నుంచి పది, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు.
ఎకరన్నర అయిపోయింది. ఇంకా ఎకరన్నర
ఇక చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి ఒక్కో రేట్స్గా పోవడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే చాలా మటుకు మనకి ఈరోజు double five three one double five three one వచ్చేసి ఆరు నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు అయితే పోవడం జరిగింది మీడియాలో వచ్చేపాటికి. టూ సెవెన్ త్రీ వచ్చేపాటికి నాలుగు నుంచి ఆరు వేలు అయితే మీడియాలో అయితే పోవడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే సూపర్ టెన్ సూపర్ టెన్ వచ్చేసి మీడియాలు ఎక్కువగా రావడం జరిగింది. ఇవి వచ్చేసి మూడు వేల నుంచి స్టార్టింగ్ ఎనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు మీడియాలో వచ్చేపాటికి. ఇక డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ వచ్చేసి తెల్లగాయలు ఆరు వే నాలుగు వేల ఐదు వందలు టాపు. ఈరోజు వచ్చేపాటికి కడ్డీ చూసుకున్నట్లయితే కొత్త రకాలవే వచ్చినాయి, అవి ఆరు వేలు అయితే తెల్లగాయలు మచ్చకాయలు అయితే పోవడం జరిగింది. ఒక లాటే అనమాట. అది వచ్చేసి ఒక మూడు బస్తాలు ఉన్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే, అంటే ఒక కింటం అనమాట. మిగతా ఎక్కువ లాట్స్ వచ్చేగిన మూడు వేలు రెండు వేలు అట్లా రాస్తున్నారు. ఇక సర్పన్ one zero two six two six three elite four double six ఇవి తెల్లగాయలు రావడం జరిగింది.
ఇవి వచ్చేసి మూడు వేల రెండు వందలు అయితే టాప్ పోయినాయని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మనకు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఆరు వేలు, టూ సెవెన్ త్రీ కానీ మనకి ఆల్మోస్ట్ అలా ఐదు నుంచి స్టార్టింగ్ ఆరు ఆరున్నర వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మార్కెట్లో. ఇక ప్రతి ఒక్క సీడ్కి అయితే రేట్ అయితే పది పదకొండు వేలు అట్లే నడుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కెట్ అంతా ఎట్లుందంటే లోకల్ కాయలు వస్తాయేమో, మనకు లోకల్ వస్తే తగ్గిపోతుందేమో అని చాలామంది వ్యాపారస్తులు అయితే పేర్కొంటున్నారు. అందుకే వాళ్ళు ఎక్కువగా కొనటం లేదనమాట. ఈ కడ్డీ డబ్బి ఏమైనా కొత్త రకాలు ఉంటే తీసుకోవడం అయితే జరుగుతుందనమాట. ఇక మనకు కేడిఎల్ అయితే ఎక్కడ తగ్గలేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత నాలుగు రోజుల నుంచి మార్కెట్ ఇరవై మూడు ఇరవై రెండు అట్లా నడుస్తూనే ఉన్నాయన్నమాట. ఈ కడ్డీ బ్యాడ్కి అయితే కేడిఎల్ అంటే అక్కడ వచ్చేసి కడ్డీ రకమని పిలుస్తారు. హుబ్లీ ఆ సైడ్ అంతా కూడా వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు కూడా మన ఏరియాలో కూడా వర్షాలు అక్కడైతే పడుతున్నాయి అనమాట. మీరే మీ ఏరియాలో కూడా పడిందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.